అండ్ లైక్ అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో లైక్ అంటే ఈ ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్ అనేసరికి ఒకళ్ళకి చాలా మంది అయిపోయారు.
అవును.
ఒక టైంలో ఏంటంటే ఇన్‌స్టా వాడే వాళ్ళ సంఖ్య తక్కువ.
హ్మ్.
ఇప్పుడేంటంటే చిన్న పిల్లలు కూడా స్టార్ట్ చేస్తున్నారు.
<laughs>
సో మీలో మీకేమన్నా కాంపిటీషన్ అనిపిస్తూ ఉంటదా? ఎందుకంటే పాపం జనాలు మాత్రం ఎంతమందినని చూస్తారు?
<laughs> అది కరెక్టే.
ఇంటికొక Insta Influencer అయిపోయారు ఇప్పుడు ప్రెజెంట్.
కరెక్టే. కరెక్టే. నాకైతే ఎప్పుడు నేను కాంపిటీషన్ అని అనుకోను. ఎందుకనంటే ఇదేమి నా ఫుల్ టైమ్ జాబ్ కాదు. సో దీని మీద నేనేం బతకట్లేదు. ఇది జస్ట్ నా టైమ్ పాస్. ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటున్నారు. నా ఇది నేను చేసుకుంటున్నాను. నా టైమ్ పాస్ నేను చేసుకుంటున్నాను. నేను అలా ఎప్పుడు కాంపిటీషన్‌గా ఫీల్ అవ్వను. ఓకే. వాళ్ళకేంటి ఫుల్ టైమ్ ఇదే ఇన్‌స్టాగ్రామే. సో పర్వాలేదు, వాళ్ళకే ఎక్కువ ప్రమోషన్స్ రావాలి, వాళ్ళే ఎక్కువ చేసుకోవాలన్నట్టుగానే ఉంటాను. నాకేంటి, నాకు ఆల్రెడీ అదర్ ఇన్‌కమ్ ఉంది. దీని మీద ఏం కాదు. ఇది ఓన్లీ వస్తే అడిషనల్ అయితది అంతే.
ఓకే.
నా అదర్ ఇన్‌కమ్ ఆల్రెడీ ఉంది కాబట్టి నేను అలా ఎప్పుడు కాంపిటీషన్ అనుకోను. ఏదైనా నేను యాక్సెప్ట్ చేస్తాను.
<chuckles> ఎందుకంటే మాకే కన్‌ఫ్యూజన్‌గా అనిపిస్తూ ఉంటది. ఇప్పుడు సిరి అని ఒక ప్రొఫైల్ చూద్దాము అనుకునే లోపు అక్కడ నలుగురు, ఐదుగురు సిరీలుంటారు.
అవునవును. కరెక్టే.
అందరికీ మంచి ఫాలోవర్సే ఉంటారు. ఎంతమంది నన్ను ఫాలో అవుతాం అసలు మనం అని చెప్పేసి.
ఎవరికి ఉండాల్సింది వాళ్ళకుంటుంది.
యాహ్!
మీ మీ దగ్గర ఉండాల్సిన స్పెషాలిటీ మీ దగ్గర ఉంటుంది. నా దగ్గర ఉండాల్సిన స్పెషాలిటీ నా దగ్గర ఉంటుంది. సో ఒక పర్సన్ వచ్చారనంటే మీ వీడియోస్ చూస్తారు, నా వీడియోస్ చూస్తారు.
యెస్.
సో నా వీడియోస్ ఒకవేళ ఫాలో కాకపోవచ్చు. మీ వీడియోస్ నచ్చినప్పుడు మిమ్మల్ని ఫాలో అవుతారు. సో వాళ్ళకి ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో అలాంటి వాళ్ళని ఫాలో అవుతారు అంతే.
ఓకే. బట్ మీరు మాత్రం ఎవరిని ఎలా మీ వైపు తిప్పుకోవాలి అనే దాని మీద మాత్రం కంపల్సరీ ఫోకస్ చేస్తూ ఉంటారు కదా!
అంటే అలా ఏం లేదు. సో నా ఫాలోవర్స్ ఏం కోరుకుంటున్నారు? నేను ట్రెడిషనల్‌గా శారీ కట్టుకొని మంచిగా చేయాలి వీడియోస్ అని కోరుకుంటున్నాను. నేనేం ఎక్స్‌పోజ్ చేయాలని కోరుకోవడం లేదు. మంచిదే కదా! తెలుగు అమ్మాయిలాగా మంచిగా నాకు కూడా అలా ఉండడమే ఇష్టము. మల్లెపూలు పెట్టుకొని మంచిగా వీడియోస్ తీస్తాను నేను శారీ కట్టుకొని. అందరూ అనుకుంటారు ఓల్డ్ ఫ్యాషన్ అని చెప్పి. ఓల్డ్ ఫ్యాషన్ ఏముంది? ఇంతకు ముందు మనం అలాగే కదా రెడీ అయ్యేవాళ్ళం. చీర కట్టుకుంటే పూలు పెట్టుకుంటే ఓల్డ్ ఫ్యాషన్ ఎలా అయిపోతది?
<chuckles>
ఏదైనా ఫెస్టివల్స్‌కి హెయిర్ లీవ్ చేసుకోవడం కంటే జడేసుకొని పూలు పెట్టుకొని కుంకుమ పెట్టుకుంటే వచ్చే ట్రెడిషనల్ ఇంకెక్కడ ఉండదు. నేను గాని ఎప్పుడైనా హాఫ్ శారీ కట్టుకున్నా, శారీ కట్టుకున్నా, జడ వేసుకొని పూలు పెట్టుకొని, కుంకుమ పెట్టుకొని వీడియో చేశానంటే అది మిలియన్స్‌లోకి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా.
సూపర్. అంటే మీకు కూడా అలా కలిసొచ్చినట్లుంది సిరి.
100% యాహ్! 100% మిలియన్స్‌లోకి వెళ్ళాలి.
<chuckles>
నా ప్రొఫైల్ ఎప్పుడైనా పడిపోతుంది అన్నప్పుడు నేను ఈ టెక్నిక్ యూజ్ చేస్తాను. మళ్ళీ వెళ్ళిపోతది.
మళ్ళీ ప్రొఫైల్ అలా పైకి లేస్తూ ఉంటదా?
అలా వెళ్ళిపోద్ది. ఇదే నా సీక్రెట్.
<chuckles> సూపర్. అండ్ కానీ సిరి, ఇన్ని రోజుల్లో ఎప్పుడైనా గాని అబ్బా! ఇన్‌స్టా ఎందుకు చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించి డిసప్పాయింట్ అయిన డేస్ ఉన్నాయా?
నాకు వన్ డే కూడా లేదు అలాగా. ఇంకా భయపడుతుంటాను. ఈ మధ్య హ్యాకింగ్స్ ఎక్కువ చేస్తున్నారు ప్రొఫైల్‌ని.
హ్యాక్ చేసేస్తున్నారు. అలా ఎలా చేస్తారు? ఎంత కష్టపడి వస్తాము కదా!
అవును కదా!
ఇంత వీడియోస్ చేసుకొని, ఎంత స్ట్రగుల్స్, మన టైంని ఎంత స్పెండ్ చేస్తాం. సాటర్డే, సండేస్ కూడా మేము ఖాళీగా ఉండకుండా మంచి మంచి లొకేషన్స్కి వెళ్ళి వీడియోలు తీసుకొని ఇంత రీచ్, ఇంత ఫాలోవర్స్ పెంచుకున్న తర్వాత ఒకరి కష్టాన్ని జస్ట్ ఈజీగా 1 సెకండ్లో ఇలా హ్యాక్ చేసి తీసేసుకుంటే వాళ్ళు ఎంత బాధపడతారు. ఇలాంటివి నేను చూసున్నాను చాలా. అప్పటి నుంచి నాకు భయం అనమాట. ఎప్పుడు నేను పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోవడం ఇలా చూసుకుంటూ ఉంటాను. ఎందుకనంటే నాకు ఇది ఇష్టం. ఇంత దూరం రావాలంటే మళ్ళీ కష్టం అవుతుంది అది.
వన్స్ హ్యాక్ అయిన తర్వాత దాన్ని బ్యాక్ తీసుకురావడం కొంచెం
మళ్ళీ రాలేం, కష్టం అది. సో అందుకని నేను ఎప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. నేను అదే నాకు తెలియదు అలా ఎలా హ్యాక్ చేస్తారు, ఒకరి కష్టాన్ని ఎలా తీసుకుంటారు, అది చాలా తప్పు అసలు అది.
అండ్ ఇంకోటి కూడా జరుగుతూ ఉంటది. ఇప్పుడు మీ ప్రొఫైల్‌ని ఇంకొకళ్ళు సేమ్ మీ ఫోటోస్ పెట్టి, అంతా మీ డీటెయిల్స్ అంతా పెట్టి వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. లైక్ అంటే ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ అలా జరుగుతూ ఉంటాయి.
అవును.
కానీ ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని కూడా వదిలిపెట్టట్ల బయట.
అవును. నాకు కూడా జరిగాయి చాలా.
జరిగాయా?
సో నాకు కూడా జరిగాయి. ఏంటంటే ఇక్కడ 2 టైప్స్ ఉన్నారు. ఒకటి నా ప్రొఫైల్ పెట్టుకొని నా వీడియోస్ పోస్ట్ చేసి నన్ను I mean ప్రమోట్ చేయడము.
highlight చేస్తూ ఉంటా. ఓకే.
అది ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తాను. దానికి నేను ఏమనను, అలా మీరు చెయ్యొద్దు అని చెప్పి నేను చెప్పను.
హ్మ్.
అలా నాకు చాలా పేజెస్ ఉన్నాయి, చాలా ఫాలోవర్స్ ఉన్నారు, నా ఫ్యాన్ పేజెస్ చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటనంటే నా పేరు పెట్టుకుంటారు, నా ఫొటోస్ పెట్టుకుంటారు ప్రొఫైల్లో, కానీ కంటెంట్ రాంగ్గా పెడతారు. సో ఇలాంటివి ఉన్నప్పుడు మనకు చెడ్డ పేరు రాకూడదు.
హ్మ్. హ్మ్.
సో వల్గర్ కంటెంట్ ఉన్నప్పుడు దాన్ని నేను ఎప్పుడైతే నాకు అవి కానీ రికగ్నైజ్ చేసినా, నా ఫాలోవర్స్ చేసి నాకు చెప్పినా కూడా నేను స్టోరీలో పెట్టి వెంటనే రిపోర్ట్ చేయించి పేజ్ని డిజేబుల్ చేయిస్తాను.
ఓకే. సో, జనరల్‌గా అయితే మీకు కూడా అలాంటివన్నీ ఫేస్ చేశారు.
జరిగాయి. నాకు ఇప్పుడు దాకా 3-4 జరిగాయి అలాగా.
ఓకే. సో, అంతా బావుంది. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి?
<chuckles> నెక్స్ట్ ఏంటి అంటే అసలు like అంటే గో విత్ the flow అంతేనా?
నెక్స్ట్ ఏంటి? Go with the flow అంతే. అంతే.
అంటే ప్రతి మనిషికి కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కదా! నేను నెక్స్ట్ ఇలా ఉండాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అని చెప్పేసేసి మీ నెక్స్ట్ టార్గెట్ ఏంటి?
నేను అనుకోలేదు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ అవుతానని, నేను అనుకోలేదు ప్రమోషన్స్ చేస్తానని, నేను అనుకోలేదు జాబ్ చేస్తానని, ఇలా ఉంటానని.
హ్మ్. హ్మ్.
రేపు నాకు తెలీదు, ఏమో మిరాకిల్స్ జరగచ్చేమో లైఫ్లో, తెలీదు.
ఓకే. ఇప్పుడు జరిగినట్లు.
సో ప్రెసెంట్ యా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంతవరకు వచ్చానంటే మిరాకిల్స్ వల్లే వచ్చాను.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కువ శివుడిని నమ్ముతాను. సో నా ఫేవరెట్ గాడ్.
అదే మీ ఉంటుంది కదా! కింద సిరి ఆర్టిస్ట్ కింద మహాదేవ్.
వామ్మో, ఇంత సెర్చ్, ఇంత చూసారా నా ప్రొఫైల్ని మీరు?
నమ్మట్లేదు మీరు అయినా కానీ.
మొత్తం మొత్తం చూసేశారు మీరు. ఎస్, నాకు చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. నా లైఫ్ని మార్చేశాడు.
యాహ్! హ్మ్.
సో ఎక్కువ నేను నమ్ముతాను, తనే నా లైఫ్లో రేపు మిరాకిల్స్ చేస్తాడేమో చూడాలి.
రైట్. చాలా బావుంది సిరి.
అండ్ ఈ రోజు కార్తీక మాసం ఫస్ట్ డే.
కార్తీక మాసం ఫస్ట్ డే. సో, మీరు నమ్మే శివుడు, మహాశివుడు సాక్షిగా నేను కూడా డెఫినిట్‌గా చెప్తున్నాను.
యా, ఎస్,
లైక్ అంటే సిరి ఇప్పటి వరకు నిజంగానే మీరు అన్నట్లు గో విత్ the flow అని చెప్పేసి అన్నారు. ఆ ఫ్లో ఎలా ఉన్నప్పటికీ కూడా మీ ఫ్లో మాత్రం చాలా బాగుంది.
<laughs> Thank you.
And ముందు ముందు ఈ ఫ్లో అనేది ఇలానే కంటిన్యూ అవ్వాలి. సిరికి ఇంకా ఫాలోవర్స్ బాగా పెరిగి మంచి మంచి Opportunities, ఇందాక మనం మాట వరుసకి ఏదైతే లక్షల్లో కొంతమంది పెయిడ్ ప్రమోషన్స్ చేస్తున్నారని చెప్పేసి అన్నామో, అలాంటి మిరాకిల్స్ సిరి లైఫ్ లో కూడా జరగాలి.
Thank you. <laughs> మంచి ప్రమోషన్స్.
మంచి ప్రమోషన్స్ రావాలి. మంచి ప్రమోషన్స్ కాకపోతే ఆబ్వియస్ గా మీరు చెయ్యరు కదా.
చెయ్యను.
ఇంకా అసలు ఆ క్వశ్చనే లేదు. సో ఆబ్వియస్ గా మంచి promotions. So anyways, I wish you all the best, Siri.
Thank you.
ఇంకా ఫ్యూచర్ లో మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయాలి, ఆ Thoughts మీకు రావాలి.
Sure.
అండ్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా హిట్ టీవీకి వచ్చి శ్వేతకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.
Yeah.